కూటమి అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది. మరి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యే సందర్భం వచ్చింది కాబట్టి మనం కూడా మన అభ్యర్థి నామినేషన్ తేదీని ప్రకటించవలసి ఉన్నది. దానికి ఇప్పుడు మీ అందరి ఆశీర్వచనాలతో, మీ అందరి మంచి సంకల్పంతో ఈవేళ మన అభ్యర్థి తాలూకా నామినేషన్ తేదీ మరియు సమయాన్ని నేను ప్రకటిస్తున్నాను. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ ఏకాదశి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల తరువాత మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నామినేషన్ వేయుటకు మంచిది, శుభము. కాబట్టి తెలుగుదేశం పార్టీ మరియు ఇతర మిత్రకూటమి బీజేపీ మరియు జనసేన పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా పాతపట్నం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం పంతొమ్మిదవ తేదీ తొమ్మిదిన్నర గంటలకు నామినేషన్ వేయడానికి మనందరము సిద్ధమవ్వాలి. అన్ని శక్తులు క్రోడీకరించి ఆవేళ జన సమీకరణతో మనం మన నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరందరూ వచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మామిడి గోవిందరావు గారిని మీ హృదయపూర్వకంగా ఆశీర్వదించి మన కాబోయే శాసనసభ్యుడిగా ఆవేళ ప్రకటన వచ్చేటట్టుగా. గత కొన్ని దఫాలుగా స్థానికేతరులైనటువంటి వాళ్ళ చేతిలో పడిపోయింది. అట్లాంటి వాళ్ళలో ఒక విజయరామరాజు గారు తప్ప మిగిలిన వాళ్ళ తాలూకా పనితనం శూన్యం, ఏం లేదు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా అత్యధిక సీట్లు నూట డెబ్బై ఒక్క సీట్లు ఇచ్చి వైసీపీని గెలిపించాం గెలిపించారు. అలాగే ఈ నియోజకవర్గంలో కూడా ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఎవరికి తెలియనటువంటి ఒక వ్యక్తిని మంచి మెజారిటీతో గెలిపించారు. అవి పూర్తిగా ప్రజలందరికీ నిరాశలోకి తోసేసి ఏ ప్రజానాయకుడు ఇంత హీనంగా ఉండకూడదు అనేటువంటి పరిస్థితిని వాళ్ళ నియోజకవర్గంలో కలిగించారు.
ఒక రాజకీయ నాయకుడు, ఒక శాసనసభ్యుడు లేదా శాసనసభ్యత్వం తీసుకున్న వ్యక్తులు ప్రజలకు దూరంగా, ప్రజలకు అంత హీనంగా, కార్యకర్తలను అంత హీనంగా చూసే పరిస్థితి ఏ నియోజకవర్గానికి రాకూడదనేటువంటి పరిస్థితి ఈవేళ పాతపట్నం నియోజకవర్గంలో ఉంది. మరి మేమందరం కూడా గతంలో వైసీపీ జెండా మోసి గెలిపించినటువంటి వ్యక్తులమే. దానికి కారణం కసితో చేశాం. ఎవరు వచ్చారా ఎవరు రాలేదనేటువంటి విషయం అనవసరం. కారణం ఏమిటంటే ఆ వేళ ఆ వేళ వరకు కూడా వైసీపీలో గెలిపించినటువంటి అభ్యర్థి తెలుగుదేశంలోకి మారిపోవడం వల్ల ఆ కసితో ప్రజలందరూ కూడా చక్కగా పనిచేసి వైసీపీని గెలిపించారు. గెలిపించినటువంటి ఆ ఉత్సాహం కొన్ని రోజులు కూడా నిలబడలేదు. కొన్ని రోజులు దాంతో చెప్పి చూసాం, ప్రజలు చెప్పి చూశారు, నాయకులు చెప్పి చూశారు, కార్యకర్తలు చాలా బాధలు పడుతూ పెద్దవాళ్ళకి చెప్పారు. పార్టీ నుంచి ఎటువంటి సమాధానము రాలేదు, పార్టీ వాళ్ళు కూడా ఎటువంటి చర్య తీసుకోలేదు. దీని కారణంగా మేము కూడా పార్టీ పెద్దలు పెద్దలకందరికీ తెలియజేసిన తరువాత వాళ్ళు ఎప్పుడైతే చేతులు ఎత్తేసారో, వాళ్ళ చేతిలో లేకపోయిందో, మేము ఒకటే నినాదం మీద గత మూడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. స్థానిక అభ్యర్థికి ఇస్తే మేము చేస్తాము అనేటువంటి మా నినాదం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ స్థానిక అభ్యర్థి, సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ప్రజల కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తి, ప్రజల కష్ట సుఖాలు భాగస్వామ్యమై ఎవరి కష్టం వచ్చినా సరే నేనున్నానంటూ ముందుకు నడిచి వాళ్ళకి గొప్ప సహాయం అందిస్తున్నటువంటి వ్యక్తి మామిడి గోవిందరావు గారు ఈవేళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.